ఈ జనాంగాలు విస్తరించినాయి యేసుక్రీస్తు రక్తంను బట్టి. ఏదేమైనా కెతూరా నుంచి కొంతమంది కుమారులు, హాగర్ నుంచి ఇష్మాయేలీలు వాళ్ళ సంతతి భూమి మీద స్ప్రెడ్ అవుతూ వచ్చారు. ఇస్సాకు నుంచి యాకో యాకోబు యాకోబు సంతతి స్ప్రెడ్ అవుతూ వచ్చారు. అయితే ఈ ముగ్గురు జన ఈ వీళ్ళంతా కూడా రాను రాను కూడా వీళ్ళకి తన సహోదరుల మధ్య ఇష్మాయేలు కొంత దూరంలో అరణ్యంలో జీవించారు, వాళ్ళు పెరిగారు, సంతానాలు అయ్యారు, వాళ్ళు లోంచి రాజులు వచ్చారు, వాళ్ళు కొన్ని కొన్ని తెగలయ్యి వేరైపోయారు. వాళ్ళ వివరాలు కూడా ఈ యొక్క అధ్యాయాల్లో మనము చూస్తాం. అయితే ఈ వాగ్దానాన్ని బట్టి, దేవుని ఉద్దేశాన్ని బట్టి యేసుక్రీస్తు ఈ వంశంలోంచి రావాలని ఏర్పాటు చేసి చేశారు దేవుడు. అయినా కానీ ఇప్పుడు అటు ఇష్మాయిల్ సంతతికి కానీ, ఇటు కెతూరా నుంచి వచ్చిన జనాంగాలకు కానీ, ఇప్పుడు ఇస్సాకు ద్వారా వచ్చిన ఈరోజు చూస్తే అందరికీ యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి, యేసుక్రీస్తు నామాన్ని బట్టి విడుదల, విమోచన, రక్షణ ప్రణాళికను దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ ప్రణాళికలోకి దావీదు, తర్వాత యేసు ప్రభువారి ద్వారా వీళ్ళంతా విశ్వాస సంబంధులు అనమాట. కాబట్టి వారసత్వం పరలోకంలో అబ్రహాం నుంచి వచ్చిన అన్ని జనాంగాలకి యేసుప్రభునందు విశ్వాసం ఉంచితే ఉంది, అందులో ఈ పక్షపాతం కూడా ఏమీ లేదు. కానీ ప్రారంభం ఆదికాండంలో ఈ ఇన్ని సంతతులకి, ఇన్ని జనాంగాలకి ఆరంభం అయితే అన్నిటికీ ముగింపు పరలోకమైన వీళ్ళందరికీ కూడా యేసుప్రభు వారి ద్వారా పరలోకానికి చేరే అవకాశం దేవుడిచ్చారు. ఇన్ని సంతతులు భూమి మీద విస్తరించినా కానీ దీనికి ఆది, ఇప్పుడు ఆదికాండంలో చూస్తాం ఏవే జనాంగ అబ్రహాము పిల్లలు వాళ్ళు సపరేట్, ఇదంతా వివరాలన్నీ మీరు అధ్యాయాలు చదువుకుంటే అందులో ఖచ్చితంగా ఉంటుంది. ఈ ముగింపు, ప్రారంభం, భవిష్యత్తు ఇవన్నీ కూడా ఈ ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూడగలం. ఈ జనాంగాలు ఎలా ప్రారంభమైనాయో చూడగలం, ఆ జనాంగాలు ఎలా ముగింపు అయినాయో చూడగలం, అందులో నుంచి వచ్చిన వీళ్ళు వీళ్ళ భవిష్యత్తు ఏంటో కూడా ఈ యొక్క గ్రంథంలోంచి మనము చూడగలం.